నమస్తే, welcome to Think for Andhra. Why not one seventy five అంటూ లెక్కలేస్తున్న సీఎం జగన్ కు అడుగడుగునా సీన్ రివర్స్ అయ్యేలా పరిస్థితులే ఎదురవుతున్నాయి. అయితే టీడీపీ లేదు అంటే జనసేన, అది కాదంటే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడతామన్న వారి సంఖ్య ఎక్కువ కావడంతో జగన్ పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్టు తయారవుతోంది. తాజాగా మరో సీనియర్ నేత magunta srinivasulu reddy సైకిల్ వైపు చూడడంతో వైసీపీలో గుబులు మొదలైంది. వైసీపీలో తనకు టిక్కెట్ దక్కదన్న సంకేతాలు వస్తూ ఉండడంతో ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు సభ్యులు magunta srinivasulu reddy టీడీపీతో టచ్ లో ఉన్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. టీడీపీ నుంచి మాగుంటకు ఇప్పటికే సానుకూల సంకేతాలు అందాయని, ఒంగోలు లేదా నెల్లూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా నిలబడ్డానికి రెడీ అవ్వాలి అంటూ మాగుంట శిబిరానికి ఇప్పటికే సూచనలు వచ్చాయని ప్రచారం జరుగుతోంది. ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికల బరిలో మాగుంట తన ఫ్యామిలీ నుంచి తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని పోటీ చేయించాలని భావిస్తున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ టికెట్ పై ఎంపీగా పోటీ చేయడానికి magunta srinivasulu reddy అప్పట్లో బాగా ప్రయత్నించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన magunta srinivasulu reddy ఏపీ రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతు కావడంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీలో చేరడానికి ట్రై చేశారు. కానీ అప్పటికే వైవి సుబ్బారెడ్డిని పార్లమెంటు నుంచి పోటీ చేయించడానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్ నిర్ణయించడంతో మాగుంటకు అప్పుడు ఛాన్స్ దక్కలేదు. ఇక ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన మాగుంటకు వైవి సుబ్బారెడ్డిని కాదని వైసీపీ అధిష్టానం ఎంపీ టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో మాగుంట రెండు లక్షల మెజారిటీతో విజయం సాధించారు. అప్పటి నుంచి వైసీపీ ఎంపీగా కొనసాగుతున్న మాగుంట ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తన వారసుడు రాఘవరెడ్డిని పోటీకి నిలబెడుతున్నట్టు ప్రకటించారు. కానీ ఈసారి కూడా మాగుంట కుటుంబానికి వైవి సుబ్బారెడ్డి రూపంలోనే అడ్డంకి ఎదురైంది. సుబ్బారెడ్డికైనా ఆయన కుమారుడు వైవి విక్రాంత్ రెడ్డికి టికెట్ ఇవ్వడానికి జగన్ మొగ్గు చూపుతున్నారు. మాగుంట పార్టీ మార్పు వెనుక మరో స్ట్రాంగ్ రీజన్ కూడా ఉందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. జగన్ వల్లే తన కొడుకు రాఘవరెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నారన్న కోపం మాగుంటకు బాగా ఉందట. అప్పట్లో మాగుంటకు చెందిన మెక్డోవెల్స్ అనే బ్రాండెడ్ మందు కంపెనీని కూడా పక్కన పెట్టి తమ సొంత లిక్కర్ అమ్ముకుంది జగన్ సర్కార్. దీంతో మాగుంట దీనిపై ప్రశ్నిస్తే అన్ని కంపెనీలు ఇచ్చినట్లుగానే షేర్ ఇచ్చి లిక్కర్ అమ్ముకోమని మొహమాటం లేకుండా చెప్పేశారట జగన్. అంతేకాదు, ఢిల్లీ లిక్కర్ తో ఏపీ లిక్కర్ ను ముడిపెడితేనే డీల్ ఓకే అన్నారట. అయితే ఇదే సమయంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ పై కేంద్రం నజర్ పెట్టడం, రాఘవరెడ్డి ఇరుక్కోవడం, చివరకు ఎలాగో బెయిల్ తో బయటపడడం వెనుక జగన్ ఉన్నారన్న కోపం మాగుంట మనసులో ఉందట. దీనికి తోడు మరోసారి వైవి కుటుంబం కోసం తనను పక్కన పెట్టడం జీర్ణించుకోలేకపోతున్నారు మాగుంట. దీంతోనే మాగుంట మళ్లీ టీడీపీలోకి వెళ్లి తన కొడుకుని అక్కడి నుంచి పోటీకి దింపాలని, సీఎం జగన్ కు గట్టిగా షాక్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.